దాహం. ఒకరోజు మహాకవి కాళిదాసు వేరే దేశం వెళుతున్నాడు. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చే సమయానికి ఒక గుడిసె వద్దకు వచ్చాడు. బాగా దాహం వేస్తూ ఉంది. ఒక అమ్మాయి నీటి కుండ తీసుకుని గుడిసెలోనికి వెళుతూ ఉంది. కాళిదాసు, ఓ అమ్మాయి, నీరు దాహంగా ఉంది, నీరు ఇవ్వమని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి, మీరు ఎవరు, తెలియని వారికి సహాయం చెయ్యను అని అంది. నేను తెలీదా, గొప్ప పండితుడిని అన్నాడు. అప్పుడు ఆమె నవ్వి, అలాగా, అయితే ఈ ప్రపంచంలో ఇద్దరు మహాబలవంతులు ఉన్నారు, వారు ఎవరో చెప్పండి, జవాబు చెబితే నీరు ఇస్తాను అంది. కాళిదాసు, నాకు తెలీదు, ముందు నీరు ఇవ్వు తల్లి అన్నాడు. బ్రతిమిలాడాడు. కుదరదు, నీకు తెలీదా, ఆ ఇద్దరు బలవంతులు ఆకలి, దాహం అని చెప్పింది. నీవు ఎవరు అంది. నేను బాటసారిని అన్నాడు. మళ్ళీ అబద్ధం చెబుతున్నారు. బాటసారి అంటే ఒకచోటు నుండి ఇంకొక చోటుకు అలసట లేకుండా వెళ్ళేవారు. నీవేమో కాస్త దూరానికే దాహం అంటున్నావు. అల్లుపెరుగని బాటసారులు ఇద్దరు ఉన్నారు, వారిని చెప్పు, వారు ఎవరో చెబితే నీరు ఇస్తాను అని అనింది. కాళిదాసు, తెలీదు అమ్మా అన్నాడు. వారు ఎవరంటే సూర్యుడు, చంద్రుడు అని చెప్పి గుడిసెలోనికి వెళ్ళింది. కాళిదాసు గుడిసె ముందు నిలిచి, అమ్మా నీళ్లు ఇవ్వండి, చచ్చిపోయేలా ఉన్నాను అన్నాడు. లోపల నుండి ముసలావిడ వచ్చి, మీరెవరో తెలపండి, నీళ్లు ఇస్తాను అనింది. అప్పుడు దాహంతో దీనంగా ముఖం పెట్టి అతిథిని అన్నాడు. మళ్ళీ అబద్ధం చెబుతున్నారు అని లోపల నుంచి ఆ అమ్మాయి అంది. ఈ సృష్టిలో ఇద్దరే అతిథులు ఉన్నారు, వారు ఎవరో చెప్పండి, నీరు ఇస్తాను అని వినిపించింది. కాళిదాసు, అయ్యో, ఈ వేడికి దాహానికి నాకు బుద్ధి పని చేయడం లేదు, నేను చెప్పలేను అన్నాడు. సరే, నేను చెప్తాను వినండి. ధనం, యవ్వనం ఎలా వచ్చాయో, ఎప్పుడు వచ్చాయో, ఎలా వెళతాయో తెలీదు అని చెప్పింది. అయితే నేను సహనశీలిని, నీరు ఇవ్వండి అన్నాడు. ఎన్నిసార్లు తప్పులు చెబుతారు మీరు పండితులా? ఈ ప్రపంచంలో ఇద్దరు సహనశీలులు ఉన్నారు, భూమి, ఆకాశం. వాళ్ళంతా సహనశీలత మీకు లేదు అనింది. కాళిదాసుకు ఓపిక సహనం కోల్పోయి నేను మూర్ఖుడిని అన్నాడు. అప్పుడు ఆ అమ్మాయి నవ్వి, ఇది కూడా అబద్ధం. ఈ రాజ్యంలో ఇద్దరు మూర్ఖులు ఉన్నారు, వారు ఎవరో చెప్పండి అని అన్నాడు. తెలీదు అన్నాడు. ఒకడు రాజు, ఇంకొకడు పండితుడు అని చెప్పింది. వెంటనే కాళిదాసు తెలివి తెచ్చుకుని క్షమించమని అడిగాడు. అప్పుడు ఆ అమ్మాయి సరస్వతీదేవిగా ప్రత్యక్షమయ్యి కాళిదాసుకు అహంకారం తొలగించి మంచి నీళ్లు ఇచ్చింది. మహాకవి కాళిదాసు సరస్వతి మాతకు మొక్కి దాహం తీర్చుకున్నాడు.